క్రీస్తునందు ప్రియమైన Jesus Army Mission యూట్యూబ్ వీక్షకులందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక. ఈ యొక్క క్రిస్మస్ దినాల్లో చాలా అద్భుతమైనటువంటి విషయాలు పరిశుద్ధాత్మ సహాయముతో మీరందరూ నేర్చుకుంటున్నారని ఆశిస్తూ ఉన్నాను. దేవుని వాక్యంలో సత్యం ఉంది. ఆ సత్యము మనలను స్వతంత్రులుగా చేస్తుంది. కనుక దేవుని వాక్యాన్ని విరివిగా తెలుసుకోవడం ఆధ్యాత్మిక జీవితానికి ఎంతో మేలుకరమైంది. వాక్యం మీలో ఎంత సమృద్ధిగా నిలిచి ఉంటే మీరంతగా ప్రభువులో బలముగా నిలబడగలుగుతారు. కాబట్టి ఈ అధ్యయనాలన్నీ మీరు వింటూ ఆధ్యాత్మికంగా దీవించబడుతున్నారని ఆశిస్తూ ఉన్నాను. ఈ యొక్క నెలలో పెట్టినటువంటి వీడియోస్ మంచి వ్యూస్ అంటే మీరు చాలా బాగా చూశారని నేను సంతోషిస్తూ ఉన్నాను. ఇంకా మీరు విని అనేకులకు ఈ యొక్క వీడియోస్ షేర్ చేయాలని కోరుకుంటూ ఉన్నాను. మంచిది. ఈ దినాన ఓ శ్రేష్టమైనటువంటి విషయాన్ని, క్రీస్తు పుట్టుక లేక క్రిస్మస్కు అనుబంధంగా ఉన్నటువంటి ఒక అద్భుతమైన విషయాన్ని నేను మీకు తెలియచేయాలని ఆశిస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభువారు జన్మించాడా? జన్మించాడు. ఆయన ఎక్కడ జన్మించాడు అంటే కొందరు పశువుల పాకలో అని చెప్తారు, కొందరు సత్రములో అని చెప్తారు, కొందరు ఎక్కడ పుట్టాడో కూడా తెలియదని చెప్తారు. సరే, ఆ విషయాన్ని మరొకసారి మనం ధ్యానం చేద్దాం. ఈ దినాన ఈ సమయంలో ఓ అద్భుతమైనటువంటి వాక్య భాగంతో మనం ముందుకు వెళ్దాం. ఎలాగ యేసుక్రీస్తు ప్రభువారు జన్మించారు? ఒక మనిషిలాగానే జన్మించాడా, లేకపోతే దేవునిగా జన్మించాడా? ఆయన 100% దైవకుమారుడా లేక మనిషి కుమారుడా? ఆయన పుట్టుకలో ఉన్న అసలైన రహస్యాన్ని ఈరోజు మనం తెలుసుకోబోతా ఉన్నాం. రహస్యము అంటే అది అందరికీ కనిపించేది కాదు, ఎవరు తెలుసుకుంటారో వారికి మాత్రమే తెలుస్తుంది. ఈ రహస్యమైన సంగతి ఈ క్రిస్మస్ దినాల్లోనే కాదు, మీ గుండెల్లో ఎప్పుడు భద్రంగా ఉండాలి. అయితే యేసు ప్రభువారు ఎలా జన్మించాడు? ఆయన జననానికి కారణాలైతే కారణం చాలా ఉన్నాయి. అయితే ఆయన ఎలాగో జన్మించాడు, కారణాలు మరొక వీడియోలో మనం తెలుసుకుందాం. ఇప్పటికే జ్ఞానుల గురించి, గొర్రెల కాపర్ల గురించి, అసలు క్రిస్మస్ అంటే ఏంటో తెలుసుకున్నారు. ఇంకా లోతైన విషయాలు మీరు తెలుసుకోబోతా ఉన్నారు. ఈ దినాన యేసు ప్రభువారు ఎలాగ జన్మించారు, ఆయన జననం నిజమేనా, శాస్త్రీయ పరంగా అది సాధ్యమవుతుందా, లేక ఆధ్యాత్మిక పరంగా ఈ విషయాన్ని నమ్మవచ్చా అనే విషయాలు మనం కొంచెం మనసు పెట్టి ఆలోచిస్తే చాలా అద్భుతమైన సంగతులు మనం నేర్చుకుంటాం. ఎందుకు మనం తెలుసుకోవాలి క్రీస్తు పుట్టుక గురించి? ఎందుకు మనం తెలుసుకోవాలి అంటే, ఆయన జననం అనేది ప్రపంచానికి ఒక రక్షణ.
ఆయన జననంతోనే పరలోకపు తలుపులు తెరవబడ్డాయి మన కొరకు. ఆయన జననంతోనే పరలోకం నుండి ఆశీర్వాదాలు మన కొరకు ప్రారంభమైనాయి. కనుక ఈ అద్భుతమైనటువంటి సంగతుల్లో మనము చాలా విషయాలు నేర్చుకోవచ్చు. ఆయన గురించిన విషయాలు ఎప్పుడు నేర్చుకున్నా, ఏ సమయంలో నేర్చుకున్నా అవి ఆత్మకు బలమునిచ్చే సంగతులై ఉన్నాయి. కనుక ఈ సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు ఎలాగ జన్మించాడు చదువుతున్నాడు దైవ గ్రంథములో ఓ చక్కటి వాక్య భాగాన్ని చదివి మనం ముందుకు వెళ్దాం. మత్తయి సువార్త 1వ అధ్యాయం 18వ వచనాన్ని చదువుతున్నాను, గమనించండి. యేసుక్రీస్తు జనన విధమెట్లనగా, ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారేకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఈ వాక్య భాగం చాలా లోతైన అర్థంతో కూడుకున్నటువంటి వాక్య భాగం. ఈ వాక్య భాగం గనుక మీకు అర్థమైతే క్రీస్తు ప్రభువారి యొక్క జననములో ఉన్న ఉద్దేశాలన్నీ మీకు అర్థమవుతాయి. క్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జన్మించాడు, మానవతారిగా జన్మించాడు. ఆయన జన్మించడానికి గల ముఖ్య కారణం ప్రపంచమంతటికి రక్షణ ఇవ్వడమే ఆయన ముఖ్య ఉద్దేశం. ఆయనున్న స్థలములో ఆయన ప్రజలను, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని తీసుకొని పోవడానికే ఆయన ఈ లోకములో జన్మించాడు. ప్రజల పాపముల నుండి విడిపించి రక్షణ అనుగ్రహించి ఆయన నిత్యరాజ్యానికి చేర్చుకోవాలి అనేదే దేవుని యొక్క గొప్ప ప్రణాళిక. ఆ ప్రణాళికలో రక్షణను మనకు కలుగు చేయడానికి వచ్చిన మహారక్షకుడు యేసుక్రీస్తు ప్రభువారు. అయితే ఆయన జనన విధానాన్ని ఎలాగ మనం చూడాలి? ఆయన పుట్టిన డేట్లు లేవు, మరి bible గ్రంథంలో లిఖించబడలేదు. కానీ ఆయన గురించి తెలుసుకోవాలి. ఆయన ఎలాగ జన్మించాడు అంటే పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఈ వాక్య భాగం మరియకు సంబంధించింది. మరియ పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా ఉండింది. మరియ గర్భము పరిశుద్ధాత్మ వల్ల కలిగినది అని వాక్యంలో రాయబడి ఉంది. ఈ సందర్భం మత్తయి గారు ఇలాగ రాస్తే, లూకా సువార్తలో దేవుని దూత ప్రత్యక్షమై నేరుగా మరియతో మాట్లాడిన సంగతి కూడా ఉంది. అక్కడ కూడా ఒక విషయాన్ని మనం చదువుదాం. ఒక విషయాన్ని చదివితే మనకి చాలా లోతైన విషయాలు అర్థమవుతాయి. 1వ అధ్యాయం 26 నుండి చదువుతాను, ఎందుకంటే ఈ వాక్య భాగాలు మనకు చాలా అవసరమైనవి. 6వ నెలలో గాబ్రియేలు దేవదూత గలిలయలోని నజరేత్ అనే ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపు అను ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియా.
ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనమేమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా, భయపడకుము, దేవుని వలన నువ్వు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుడి కుమారుడనబడును. ప్రభువైన దేవుడు ఆయన తండ్రైన దావీదు సింహాసనము ఆయనకిచ్చెను. ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలును. ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పెను. అందుకు మరియా, నేను పురుషుని ఎరుగని దాన్నే, ఇది ఎలాగూ జరుగునని దూతతో అనగా, దూత, పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొను గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. మరియమ్మ గారికి ఈ చదవబడిన వాక్య భాగములో చాలా అద్భుతమైన సంగతులు దేవదూత బోధిస్తూ ఉంది. నేరుగా చెప్తా ఉంది, ఇదిగో ఒక గర్భాన ఒక కుమారుని కంటావు, ఆయనకి యేసు అనే పేరు పెడతావు అంటే, మరి అంటుంది, నేను పురుషుణ్ణి ఎరుగని దాన్నే, ఇది అలాగ జరుగును. అప్పటికి ప్రదానం చేయబడింది మరియా యోసేపునకు. కానీ ఆ యోసేపుతో ఏమాత్రం కూడా సంబంధం లేదు. చాలా పవిత్రంగా పరిశుద్ధంగా బ్రతుకుతూ ఉంది. ఆ దినాల్లో చాలామంది స్త్రీలు ఉన్నారు, కానీ మరియమ్మ గారు చాలా ప్రత్యేకమైంది. అంటే మరియమ్మ ఒక్కతే పరిశుద్ధురాలా, ఇంకెవరు లేరు అంటే ఉన్నారు. కానీ దైవ ప్రణాళికలో ఉన్న వ్యక్తులు కొందరే. చాలామంది పరిశుద్ధంగా ఉన్నారు. ఎందుకంటే యూదులు తమ పవిత్రత విషయంలో తమ పిల్లలను, స్త్రీలను చాలా గౌరవంగా పెంచుతారు. యవన కన్యకలను చాలా పద్ధతిగా క్రమములో దైవ భయంతో పెంచుతారు. కాబట్టి ఆ ఇశ్రాయేల్ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కానీ దేవుని భయాన్ని కలిగి ఉంటారు. మరి అంటుంది, నేను పురుషుని ఎరిగిన దాన్నే, ఇది అలాగ జరుగుతుంది అని అంటే దూత చెప్తుంది, పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొన్ను గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. హల్లెలూయా. గొప్ప అద్భుతమైనటువంటి విషయం. పుట్టబోవు శిశువు పరిశుద్ధుడంటండి. ఈ పరిశుద్ధుడి జన్మకు కారణమేంటో తెలుసా? పరిశుద్ధుడి జన్మకు కారణమేంటో తెలుసా? పరిశుద్ధాత్ముడే కారణం. పరిశుద్ధాత్మ లేకపోతే మరియ గర్భము ధరించి ఉండేది కాదు. దైవ గ్రంథములో మనము ఇద్దరు వ్యక్తులు మనం చూడొచ్చు. ఇద్దరు వ్యక్తులు అంటే మొట్టమొదటిగా ఆదాము. ఆదాము ఒక తల్లి గర్భములో నుండి వచ్చినవాడు కాదు, దేవుని చేత సృష్టించబడినవాడు.
అయితే క్రొత్త నిబంధనలో మరియ యొక్క గర్భములో పరిశుద్ధాత్మ ద్వారా యేసుక్రీస్తు ప్రభువారు జన్మించారు. వీరిద్దరు కూడా పురుష సంబంధము లేకుండా జన్మించిన వాళ్ళు. అందుకే పౌలు గారు అంటాడు, మొదటి ఆదాము, కడపటి ఆదాము. మొదటి ఆదామేమో ఆది కాండములో ఉన్న ఆదాము, కడపటి ఆదామేమో మత్తయి సువార్తలో ప్రారంభమైన ఆదాము. ఈ ఆదాము ఎవలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ఈయన పరిశుద్ధాత్మ వలన జన్మించాడు. పరిశుద్ధాత్మ ద్వారా గర్భము ధరించడం జరిగింది. ఇది నిజమా? ఎప్పుడైనా ఆలోచించారా? దేవుని యొక్క ఆత్మకు ఇది సాధ్యమవుతుందా? దేవుని కార్యాలు ఇలాగుంటాయా? దేవుడు దైవత్వం కలిగినటువంటి వాడు కదా, ఆయన మరియ యొక్క గర్భములో ఉండడానికి ఎంత ప్రత్యేకత ఉంది? మరియ గర్భాన్ని కూడా మనం పరీక్షించినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కడే పురుష సహాయము లేకుండా జన్మించినటువంటి వాడు. మిగతా వాళ్ళు కుమారులు ఉన్నారు మరియకి, వారు పురుష సహాయముతోనే, అనగా యోసేపు మరియలకు నిజమైనటువంటి తల్లిదండ్రి అయి ఉన్నారు. మరి యేసు ప్రభు వారికి ఆధారపూర్వకంగా, అంటే లోకములో ఉన్నారు కనుక తల్లిదండ్రులే, కానీ యేసేకు పరమ తండ్రి పరలోకమందున్నాడు. అయితే నేను ఇక్కడ ఆలోచించిన విషయం, మీరు ఆలోచించాల్సిన విషయం, ఇది నిజమా అంటే మీరు అనుకుంటారు ఇది నిజమా అంటే సైతాన్ వేసే ప్రశ్న అనుకుంటారేమో. కాదు, సాతానుడు మనలో పుట్టించిన ప్రతి ప్రశ్నలో ఒక అద్భుతమైన సంగతి ఉంది. సాతానుడు వచ్చి ఇది నిజమా అన్నాడు అనుకోండి, మీరేమి కంగారు పడాల్సిన పని లేదు. సత్యము గుండెల్లో ఉంటే, విశ్వాసం గుండెల్లో ఉంటే ప్రతిదాన్ని మనం పరీక్షిస్తాం. అవ్వ తొందరపడిపోయింది కానీ మనం తొందరపడం. ఎందుకంటే ఏ పరిశుద్ధాత్మ శక్తి అయితే మరియ గర్భములో ఉండి యేసేను సృష్టించిందో, యేసేను కలుగు చేసిందో, యేసేకు కావలసినవన్నీ ఇచ్చిందో, అదే పరిశుద్ధాత్మ శక్తి ఈరోజు నీలో, నాలో, మనలో నివసిస్తూ ఉంది. ఇది ఒక అద్భుతమైన విషయం కాదు. పాత నిబంధన గ్రంథములో పరిశుద్ధాత్మని కార్యములు వేరు. వారి మీదకి దేవుని ఆత్మ వచ్చినప్పుడు వారు నాట్యమాడారు. వారి మీదకి దేవుని ఆత్మ వచ్చినప్పుడు వారు ప్రవచించారు. వారు దేవుని ఆత్మ కలిగి ఉన్నప్పుడు నడిచారు. వారు దేవుని ఆత్మ కలిగి ఉన్నప్పుడు ప్రవచించారు. ఈ రీతిగా ఎన్నో అద్భుతమైన విషయాలు పరిశుద్ధాత్మ గురించి రాయబడి ఉన్నాయి. నాటి నుండి దేవుని యొక్క ఆత్మ దావీదు మీదకి బలముగా దిగొచ్చిందంట.
బలముగా దేవుని యొక్క ఆత్మ దిగివచ్చింది. ఎప్పటి నుండి? నాటి నుండి. అప్పటి నుండి దావీదు దేవుని ఆత్మచేత నింపబడ్డాడు, సౌలు దేవుని ఆత్మచేత నింపబడ్డాడు. ఆ ఆత్మ పోయినప్పుడల్లా దురాత్మ వచ్చి పడతా ఉంది. అయితే క్రొత్త నిబంధన ప్రస్తావనలో పరిశుద్ధాత్మ శక్తి ద్వారా జరిగిన కార్యాలు, అద్భుతమైన కార్యాలు ఏంటి అంటే యేసుక్రీస్తు ప్రభువారి జననమే. మరి యేసు ప్రభువారి కంటే ముందు ఎవరైనా వచ్చారా? వచ్చారు. ప్రవచనాత్మకమైనటువంటి యోహాను గారు. వీరి గర్భంలో కూడా దేవుని యొక్క శక్తి ప్రమేయం ఉంది. అయితే వీరు మనుష్య సంబంధులుగా ఉండగా దేవుడు సహాయం చేసిన గర్భవతులే కానీ పరిశుద్ధాత్మ వల్ల గర్భం ధరించిన వాళ్ళు కాదు. ఇక్కడ మీకు ఒక విషయాన్ని జ్ఞానం పెంపొందించుకోవడానికి మీకు కొన్ని విషయాలు చెప్తాను. దైవ గ్రంథంలో అబ్రహాము గారు నిండు వృద్ధాప్యంలో ఇస్సాకును కన్నాడు. కన్నప్పుడు దేవుడే వాగ్దానం చేశాడు. ఆ బలాన్ని, శక్తిని ఇచ్చింది దేవుడేనంట. మృతతుల్యమైన నాకు ఆయన తన శక్తినిచ్చాడని శారమ్మ చెప్తా ఉంది. మానోహ భార్య గర్భవతి అయింది. ఎలాగంటే దేవుని యొక్క శక్తే, దేవుని యొక్క ప్రభావమే. గర్భము ధరించడం అనేది దేవుని యొక్క చిత్తమే. ప్రతి పిండాభివృద్ధి కలుగు చేసేవాడు దేవుడే. అందుకే భక్తుడైన దావీదు అంటాడు, నేను పిండమునై ఉండగా నీ కనులు నన్ను చూచినేయే అంటాడు. చాలామంది నమ్మరు. ఎవరు నమ్మట్లేదో తెలుసా? నేను ఇతర మత గ్రంథాలు లేక ఇతర మతాల్లో ఉన్న విషయాలు నేను చెప్పట్లేదు. వారు నమ్మినా నమ్మకపోయినా అది వారి విశ్వాసానికి సంబంధించింది. కానీ ఎవరైతే మెస్సయ్య వస్తాడు, ఆయనను మేము చూస్తాము, ఆయన మమ్మల్ని పరిపాలన చేస్తాడు అని ఎదురు చూస్తూ ఉన్నారో ఆ యూదులలో చాలామంది, అంటే కొందరు విశ్వసించారు అని సాక్ష్యమిస్తున్నారు, చాలామంది ఇంకా ఆయనను విశ్వసించలేదు. ఏమని విశ్వసించలేదు? కన్యక వలన కుమారుడు పుడతాడు అనే ప్రవచనం జరిగిపోయింది అని నమ్ముతారు. ఎందుకంటే అది యెషయా గ్రంథంలో ప్రవచించబడింది కాబట్టి అది జరిగిపోయింది అని అనుకుంటున్నారు. కానీ జరిగిన కార్యాన్ని, యేసు ప్రభువాన్ని నేటికి వారు దేవుని కుమారుడిగా, దేవునిగా అంగీకరించట్లేదు. ఎందుకంటే యెషయా చెప్పినటువంటి ప్రవచనం జరిగిపోయింది అని వాళ్ళు నమ్ముతున్నారు. ఎప్పుడు ఆ యొక్క ఆహాజు కాలములోనే జరిగిపోయిందని నమ్ముతున్నారు. మరి ఏమి నమ్మట్లేదు అంటే క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువారిని దేవుడిగా, దేవుని కుమారుడిగా నమ్మట్లేదు. చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. అయితే దేవుని పిల్లలు ఎలా విశ్వసిస్తున్నారు? దేవుని పిల్లలు ఎలా నమ్మారు? ఈ వార్తలో విశ్వాసం ఎంత బలంగా ఉంది అంటే దేవుని వాక్యము నమ్మదగింది. ఆ లూకా సువార్త 1వ అధ్యాయం 37వ వచనంలో ఒక మాట ఉంటుంది కదా, దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదు.
నిరర్ధకము కాదు. ఆయన ఒక మాట చెప్పాడా జరుగుతుంది. మరి అంటది కదా, అందుకు మరి ఇదిగో ప్రభుదాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక. ఇప్పుడు మరియ గర్భములో యోసేపు సంబంధం లేదు మరియ గర్భానికి. మరి గర్భంలో ఏముంది అంటే పరిశుద్ధాత్మ శక్తి. మరియను సర్వోన్నతమైన శక్తి కమ్ముకుంది కాబట్టి మరియ గర్భవతి అయింది. ఇది సాధ్యమా? ఇది సాధ్యమా అంటే ఆత్మదేవునికి ప్రతి ఒక్కటి సాధ్యమే. నీలో ఒక ఆత్మ ఉంది, నాలో ఒక ఆత్మ ఉంది, మనందరిలో కూడా ఆత్మ ఉంది. ఆత్మ లేకపోతే మనం బ్రతకలేం. మన ఆత్మ వెళ్ళిపోయిన వెంటనే ఈ శరీరం, ఈ బాడీ ఏమీ పనిచేయదు. మరి గుండెకాయ ఉంది కదండి, ఆత్మ ఎప్పుడు వెళ్ళిపోతుందో గుండె ఆగిపోతుంది. గుండె ఆగిపోయిందంటే ఆత్మ వెళ్ళిపోతుంది. ఆత్మ వెళ్ళిపోయింది అంటే ఇంకా చూడము, ఇంకా మాట్లాడము, ఏమీ చేయలేం. మన దగ్గరకు వచ్చే వాళ్ళని ఏడ్చినా మనకేమీ తెలియదు. కానీ మన ఆత్మ ఉంది చూసారా, ఈ ఆత్మకు మరణం లేదు. ఈ ఆత్మ ఎల్లప్పుడూ బ్రతుకుతూనే ఉంటుంది, ఈ ఆత్మ ఎల్లప్పుడూ జీవిస్తూనే ఉంటుంది. అయితే ఈ ఆత్మ పరలోకానికి చేరాలి అంటే నీకు పరిశుద్ధాత్ముడు అవసరం. పరిశుద్ధాత్మ ద్వారా మాత్రమే పరిశుద్ధత కలిగి జీవించగలరు. పరిశుద్ధాత్మ ద్వారా మాత్రమే సాక్ష్యాన్ని పొందగలరు. పరిశుద్ధాత్మ ద్వారా మాత్రమే పాపాన్ని జయించగలరు. పరిశుద్ధాత్మ ద్వారా మాత్రమే మీరు అలంకరించబడగలరు. పరిశుద్ధాత్మ ద్వారా మాత్రమే ప్రభు యొక్క రాకడకు మీరు చేరగలరు. ఈ సత్యాన్ని మీరు గుండెల్లో భద్రం చేసుకోండి. యేసుక్రీస్తు ప్రభు వారు నేరుగా ఈ భూలోకానికి రాలేదు, ఓ ప్రవచనాత్మకంగా ఆయన వచ్చాడు. ఆయన పుట్టుక విషయంలో అద్భుతమైన సంగతి ఏంటంటే పరిశుద్ధాత్మ శక్తి. పరిశుద్ధాత్మ శక్తి. ఆ శక్తి ఈరోజు మనలో పనిచేస్తూ ఉందా? ఆ శక్తి మీలో పనిచేస్తూ ఉందా? ఆ శక్తి యేసయ్యను ఏమని చెప్తుందో తెలుసా? ఆయన పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడతాడు. ఎందుకంటే మనుషుని యొక్క స్వభావం అంతా కూడా పాప స్వభావమే. మనుషుని రక్తములో పాపముంది. ఒకవేళ నా రక్తాన్ని ఎవరి కొరకన్నా చిందిస్తే నా రక్తం వల్ల ఎవరు నీతిమంతులు కాలేరు, నా రక్తం వల్ల ఎవరు పరిశుద్ధులు కాలేరు. అయితే పరము నుండి వచ్చిన ఒక రక్తం, పరిశుద్ధాత్మ ద్వారా కలిగిన రక్తం యేసు రక్తం మాత్రమే. అందుకే మనం యేసు రక్తాన్ని ఎందుకు హైలైట్ చేసి పాడతామో తెలుసా? యేసు రక్తాన్ని ఎందుకు స్మరణకు తెస్తామో తెలుసా? యేసు రక్తములో ఉన్న శక్తి మరియమ్మది కాదు.
ఆయన రక్తము పరము నుండి వచ్చిన రక్తం. ఎలాగ చెప్తున్నారా మీరు అని అంటే, పరిశుద్ధాత్ముడు భూమి మీద పుట్టినవాడు కాదు, భూమి మీద ఉన్నవాడు కాదు, పరము నుండి భూమికి దిగి వచ్చినవాడు పరిశుద్ధాత్ముడు. పరము నుండి భూమిలోనికి వచ్చాడు. ఒకప్పుడు రాజుల యొక్క అభిషేకంలో ఆయన ఉన్నాడు. ఒకప్పుడు యాజకుల యొక్క అభిషేకంలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. ప్రవక్తల్లో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. ప్రజల్లో చాలామందిని ఆయన అభిషేకించాడు. అయితే కొందరు మాత్రమే అభిషేకించబడ్డారు. కానీ యోవేలు ప్రవక్త ద్వారా చెప్పాడు కదా, ఇదిగో అంత్యదినములలో మనుషులందరి మీద నా ఆత్మను కృమ్మరిస్తాను. ఎందుకో తెలుసా? పరలోకానికి చేరడానికి యేసు ప్రభువారు ఎంత ముఖ్యమో నీకు తెలియజేసి నిన్ను బలపరిచేవాడు పరిశుద్ధాత్ముడే. పరిశుద్ధాత్మ శక్తి మీ దగ్గర లేకపోతే మీరు ఏ మాత్రము యేసు ప్రభువారిని సంపూర్ణంగా అంగీకరించలేరు. యేసు ప్రభువారి యొక్క శక్తి అంటే మీరు గ్రహించలేరు. దేవుని యొక్క ఆత్మ మీలో ఉంటే యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకుంటారు. చాలామంది ఇప్పుడు ఈ క్రిస్మస్ వేడుకలకి చాలామంది రాజకీయ నాయకుల్ని, తర్వాత సినిమా యాక్టర్స్ని, గొప్ప గొప్ప వాళ్ళని పిలుస్తారు. పిలిస్తే వాళ్ళు happy happy Christmas, merry merry Christmas అంటారు. ఆ యేసు ప్రభు మహారక్షకుడు అండి, మంచివాడండి అని చెప్తారు. కానీ వారి గుండెల్లో విశ్వసించగలరా? వారు నమ్మిన యేసు ప్రభు వారి కొరకు బాప్తిసాన్ని పొందగలరా? పొందలేరు. కారణం ఏంటంటే వారి లోపల పరిశుద్ధాత్ముడు పనిచేయట్లేదు. యేసు ప్రభు నేను నమ్ముకున్నానని చెప్పడం మామూలేరండి, మామూలే. బ్రదర్ మీరు యేసు ప్రభు నమ్ముకున్నానండి అని చెప్తారు. కానీ నమ్ముకున్నాడు అంటానికి, నమ్మాడు అంటానికి క్రియారూపకంగా దేవుని వాక్యాన్ని అతడు వెంబడిస్తే అతడు నమ్మినట్టు. మరి నమ్మితే బాప్తిసం పొందాలి కదా. యేసు ప్రభు వారిని నమ్మావు కదా, యేసు ప్రభు వారిని నమ్మితే బాప్తిసం పొందాలి కదా, మరి ఎందుకు పొందలేదు అంటే అతడు పరిశుద్ధాత్ముడికి చోటు ఇవ్వట్లేదు. కాబట్టి అర్థం చేసుకోండి, యేసు ప్రభు పుట్టుక కార్యములో పరిశుద్ధాత్ముడు చాలా చాలా ప్రాముఖ్యమైన వాడు. ఆయన వ్యక్తిగా అక్కడ లేడు, మరియ గర్భములో ఒక శక్తిగా ఉన్నాడు. ఆ శక్తి యేసయ్యను పుట్టిస్తూ ఉంది. సహజంగా ఆలోచిస్తే చాలామంది పోలికలు చూసి ఇదిగో ఇతడు వాళ్ళ తాతలాగా ఉన్నాడు, లేకపోతే ఈ అమ్మాయి వాళ్ళ అమ్మమ్మలాగుంది, వాళ్ళ నాయనమ్మలాగుంది, ఇలాగ మాట్లాడతారు పోలికలు. మరి యేసయ్య పోలిక చాలా అద్భుతమైనటువంటి పోలిక, దాన్ని ఎవరు కూడా ఊహించినటువంటి పోలిక. ఆ పోలిక మరలా ఎవరికన్నా వచ్చిందంటే ఆ పోలిక ఎవరికి ఉంటుందో చెప్పనా? ఎవరికి ఉంటుంది? మరేమి తర్వాత పుట్టిన పిల్లలకా? కాదు. ఎవరు క్రీస్తుతో నడుస్తారో ఆయన పోలిక మీలోకి వచ్చేస్తుంది.
ఆయన పోలిక మనలో కలుగుతుంది. క్రీస్తు స్వారూప్యం మనలోకి వస్తుంది. ఎలాగునంటే పరిశుద్ధాత్మ శక్తి ద్వారా. లోకంలో ఉన్న చాలామంది ఇంకా నమ్మట్లేదు. బ్రదర్ యేసుప్రభుని నమ్మండి అంటే ఎలాగ పుట్టాడురా, కన్నీకు పుడుతామేంట్రా అని అంటున్నారు. శాస్త్రీయ ఆధారాలకు మించిన గొప్ప శక్తి అంటే పరిశుద్ధాత్మ శక్తి. పరిశుద్ధాత్మ శక్తి చేసిన కార్యాలు గొప్ప కార్యాలు ఉన్నాయి. పరిశుద్ధాత్మ శక్తి ద్వారా జరుగుతున్న కార్యాలు చాలా చాలా ఊహించని కార్యాలు, ఊహించని కార్యాలు. క్రొత్త నిబంధనలో యేసు ప్రభు వారి పుట్టుకలో పరిశుద్ధాత్మ యొక్క శక్తి ప్రభావాన్ని మనం తెలుసుకుంటున్నాం. ఆ పరిశుద్ధాత్మ శక్తి ప్రభావం వల్ల ఆయన పరిశుద్ధుడైన దేవుడు, పరిశుద్ధుడైన దేవుని కుమారుడు అనబడతాడు. ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండును. ఆయన సర్వోన్నతుని కుమారుడు అనబడును. ఇన్ని ఆధిక్యతలు ఎలాగొచ్చినాయో తెలుసా? ఎంత వాగ్దానాలు ఎలా కలిగినాయో తెలుసా? పరిశుద్ధాత్మ ద్వారా మాత్రమే. ప్రియ స్నేహితులారా, మీరు ఎప్పుడైనా గమనించారా? మరియమ్మ పరిశుద్ధురాలే, కానీ మరియమ్మ గర్భమునకు కారణం పరిశుద్ధాత్ముడే. క్రీస్తు ప్రభువారి యొక్క సంఘ పునాది పరిశుద్ధాత్మ శక్తే. అందుకే ఆయన తిరిగి వెళ్ళిపోయేటప్పుడు శిష్యులకు చెప్పాడు, అబ్బాయి ఇప్పుడు వరకు నేనున్నాను, ఇక నుండి పరిశుద్ధాత్మ శక్తి మీకు అవసరం. పరిశుద్ధాత్మను మనకు తోడుగా ఉంచాడైనా, పరిశుద్ధాత్మను మనలో ఉంచాడాయన. మీరు పరిశుద్ధాత్మను పొందుకున్నారా? దేవుని యొక్క శక్తిని పొందుకోండి. పరిశుద్ధాత్మ పొందుకొని ప్రార్థిస్తే ఆ ప్రార్థనలో గొప్ప ఉద్యమం ఉంటుంది. పరిశుద్ధాత్మ శక్తి కలిగి నడవడం మొదలు పెడితే క్రీస్తు సారూప్యం మీకు కలుగుతుంది. పరిశుద్ధాత్మ దేవా నన్ను నీ ఆలోచనల చేత నింపు అంటే పరలోక సంబంధమైన ఆలోచనలు మీకు కలుగుతాయి, మనుష్య సంబంధమైన ఆలోచనలు కాదు. పేతురు, యోహాను, యాకోబులు రూపాంతర కొండ మీదకి వెళ్ళినప్పుడు మోషే, ఏలియాను చూశారు. యేసు ప్రభు వారితో తిరిగి వస్తూ ఉన్నప్పుడు అంటాడు కదా పేతురు, ప్రభా మనం ఇక్కడ ఉండడం మంచిది, నీకు ఒకటి, ఏలియాకు ఒకటి, మోషేకు ఒకటి, 3 పర్ణశాలలు కడతానయ్య అంటే అప్పుడు యేసయ్య ఏమనాలి? ఓకే ఓకే రైట్ పేతురు, యాకోబు, యోహాను చేయండి ఆ పని చేయండి అనాలి. కానీ అలా చెప్పలా, అలాగ చెప్పలా. ఆయన అన్నాడు, పేతురు నువ్వు మనుషుల సంగతులు ఆలోచిస్తున్నావు, ఆలోచించు మాకు. మనుషుల గురించి ఆలోచించి మనం ఏ పని చేయొద్దు, దేవుడికి మహిమ తెచ్చే పని చేద్దాం, పరిశుద్ధాత్మ ఆలోచనల ద్వారా ముందుకు వెళదాం. ఆ పరిశుద్ధాత్మ శక్తి ఈరోజు మిమ్మల్ని క్రీస్తు యొక్క స్వారూప్యంలోకి నడిపిస్తుంది, రక్షణ కలుగు చేస్తుంది, మారు మనసు కలుగు చేస్తుంది, పశ్చాత్తాపాన్ని కలుగు చేస్తుంది. ఒక వ్యక్తి బాప్తిసం పొందాడు అంటే అర్థం ఏంటంటే అతడిలో పరిశుద్ధాత్మ శక్తి పనిచేయడం మొదలైంది.
యేసుక్రీస్తు ప్రభువారిని అంగీకరించాడంటే పరిశుద్ధాత్మ శక్తి పనిచేయడం మొదలైంది. పరిశుద్ధాత్ముడు పనిచేయడం మొదలవుతే నీ లోపల ఆత్మవరాలు కృమ్మరించబడతాయి. నీవు ఆధ్యాత్మికంగా అలంకరించబడడం మొదలు పెడతావు. ప్రభు నిన్ను వాడుకోవడం మొదలు పెడతాడు. ప్రభు కొరకు నువ్వు సాక్షిగా నిలబడతావు, ధైర్యంగా నిలబడతావు. ఎన్ని శోధనలు వచ్చినా, కష్టాలు వచ్చినా, అవమానాలు వచ్చినా ధైర్యంగా నువ్వు నిలబడతావు. ఎలాగో తెలుసా? మరియమ్మ యోసేపులు నిలబడినట్లుగా. నిజంగా మరి వారి బంధువుల్లో కానీ రక్త సంబంధీకుల్లో కానీ ఆలోచన చేయరా? వారే వీరికి ప్రదానం చేశాం కదా, ఇప్పుడే గర్భవతి అయింది అని యోసేపు పక్కనున్న ఎరా ఎలాగ చేశారా తప్పుగా. కానీ మరియా ఇవన్నీ భరించడానికి సిద్ధపడింది, మరుగై నివసించింది, ఎవ్వరికి కనిపించకుండా ఉంది. ఎందుకో తెలుసా? క్రీస్తు ప్రభువారు నాలో నుండి రావలసి ఉన్నది కాబట్టి నేను దానికి తగిన సిద్ధపాటు కలిగి ఉండాలని ఆ సర్వోన్నతుడైన దేవుని కుమారును తన గర్భంలో ఉంచింది. ఆ గర్భంలో ఉన్న ఆ బిడ్డకు అభివృద్ధి కలుగు చేసిన వాడు పరిశుద్ధాత్ముడే. ఆ బిడ్డ ఎవరు? యేసయ్యే, యేసుక్రీస్తు ప్రభువారే. ప్రియదేవుని బిడ్డలారా, ఈ సందేశం ద్వారా నేను తెలియజేయాలనుకున్న సంగతి ఏంటంటే, క్రీస్తు పుట్టుకలో పరిశుద్ధాత్మని ప్రమేయం చాలా ప్రాముఖ్యమైంది. అలాగే మన ఆధ్యాత్మిక జీవితపు పుట్టుకలో వాక్యము, పరిశుద్ధాత్ముడు చాలా ప్రాముఖ్యమైంది. ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే కానీ, ఒకడు నూతనంగా జన్మిస్తేనే కానీ పరలోక రాజ్యాన్ని చూడడు, ప్రవేశించలేడు. ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలముగాను జన్మించాలి. దేవుని వాక్య మూలంగా పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మీరు జన్మించగలిగితే పరలోకపు రాజ్యపు వారసత్వంలో మీరు పాల్యభాగస్తులవుతారు. కాబట్టి ఈ సందేశాన్ని వినిన మీరు మీ ఆధ్యాత్మిక జీవితాలను పురుకొల్పుకోండి. ఆ రీతిగా పరిశుద్ధాత్మ శక్తి మిమ్మల్ని నడిపించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధమైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, క్లుప్తంగా కొన్ని విషయాలు మేము నేర్చుకోవడానికి మీరు సహాయం చేశారు. నీ శక్తి లేనిదే మేమేం చేయలేము నాయన. అలనాడు నీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మా ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభులు వారిని మాకు అనుగ్రహించారు. మా రక్షణ కొరకే ఆయనను ఈ లోకానికి పంపి ఉన్నారు. నీ కొందనాలు డాడీ, నీ కొందనాలు తండ్రి. ఈ దినాన, ఈ కడవరి దినాల్లో నీ పరిశుద్ధాత్మ శక్తిని ప్రతి ఒక్కరూ అనుభవించుదురుగాక. నీ ఆత్మ ద్వారా నడిపించబడుదురుగాక. నీ ఆత్మశక్తి ప్రతి ఒక్కరిని తాకునుగాక. ఆనాడు మరియ గర్భములో ఉన్న ఆత్మ, ఆనాడు అపోస్తుల మీదకొచ్చిన ఆ పరిశుద్ధాత్మ శక్తి నేడు కూడా నీ ప్రజలను తాకునుగాక. ఈ వీడియో చూస్తున్న వారందరి మీదకి నీ పరిశుద్ధాత్మ శక్తి దిగి వచ్చి వారిని బలపరిచి నడిపించునుగాక.
మీ సన్నిధి, మీ ప్రభావము ప్రతి ఒక్కరిని కమ్ముకొనుగాక. ఈ వాక్య భాగాల ద్వారా వారి ఆత్మ బలపరచబడి నిత్యరాజ్యము కొరకు సిద్ధపరచబడుదురుగాక. యేసునామములో అడుగుచూ ఉన్నాను తండ్రి, amen. Amen. Thank you. God bless you. ప్రియ సహోదరులారా, ఇంకా మీరు ఈ యొక్క Jesus Army Mission యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. ఆధ్యాత్మిక జీవితంలో దేవుడు మీకు తోడయుండి నడిపించునుగాక.